చాలా పెద్ద పోర్టికో, నేలకి బాగా ఎత్తుగా 8 అడుగుల ఎత్తునుంది ఇల్లు. పోర్టికోలోంచి మెట్లున్నాయి. ఈ పోర్టికోలో 10 కార్లు ఆపచ్చు అన్నాడు రాజు. బహుశా ఒకప్పుడు గుర్రపు బళ్ళు, కోచెస్ ఆగేవేమో అంటూ యుగంధర్ ఇంటిని పరీక్షగా చూశాడు. చాలా పెద్ద భవనం అది. ఈ మధ్యనే సున్నం కొట్టి ఉండడం వల్ల మెరిసిపోతోంది. ఎన్నో కిటికీలు, 2 అంతస్తులున్నాయి. పోర్టికోలోంచి 4 తలుపులున్నాయి. ఇల్లంతా ప్రతి గది చూడాలంటే కొన్ని గంటలు పడుతుందేమో అన్నాడు యుగంధర్. సార్జెంట్ ఏడి, జీపేది అన్నాడు విసుగ్గా ఇన్స్పెక్టర్. తలుపు తాళం వేసిలేదు, పదండి అన్నాడు లాయర్ సత్యనారాయణరావు. అందరూ కార్లలోంచి దిగి పోర్టికోలోకున్న పెద్ద తలుపు దగ్గరికి వెళ్లారు. రాజు తలుపు తోశాడు. తెరుచుకుంది. చిన్న సినిమా హాలంతుంది ఆ ఇంటి హాలు. కుర్చీలు, బల్లలు, సోఫాలు అడదిడ్డంగా ఉన్నాయి ఆ హాల్లో. మిగతా తలుపులన్నీ మూసున్నాయి. చీకటిగా ఉంది. రాజు టార్చిలైట్ వెలిగించి హాల్లోకి వెళ్లి దీపం స్విచ్ నొక్కాడు. హాలు మధ్య కప్పు నుంచి ఒకేసారి 4 బల్బులు వెలిగాయి. పెద్ద బల్బులు వేశారు అన్నాడు రాజు. అందరూ హాల్లోకి వెళ్లారు. డామిట్, సార్జెంట్ శివం, వంట మనిషి రంగలక్ష్మి ఏమయ్యారు అన్నాడు విసుగ్గా ఇన్స్పెక్టర్. అసలు రాలేదేమో అంది పంకజం. అతను ఇక్కడికొచ్చి ఉండకపోతే గేటు తాళం ఎవరు తెరిచుంటారు? ఇంటి తాళం ఎవరు తెరిచుంటారు? ఎక్కడో ఉండుండాలి అని సార్జెంట్ అని కేకేశాడు స్వరాజ్యరావు. ఎస్ సార్ అన్న జవాబు వినిపించగానే అందరూ ఉలిక్కిపడ్డారు. గోడవైపు తిప్పున్న సోఫాలోంచి సార్జెంటు లేచి నిలబడ్డాడు. డ్యామ్ you, అక్కడేం చేస్తున్నావు అరిచాడు ఇన్స్పెక్టర్. క్షమించండి సార్, మెత్తగా సుఖంగా ఉన్న ఈ సోఫాలో కూర్చోగానే నిద్రొచ్చేసింది. రంగలక్ష్మేది? వంటింట్లో ఉంది, కాఫీ రెడీ చేస్తోంది మీకోసం. జీపేం చేశావు? అవతలున్న షెడ్లో పెట్టేశాను. ఇంటికి షెడ్డు కూడా ఉందా అన్నాడు ఇన్స్పెక్టర్. గొడ్ల సావిడి ఒకటుంటే నేనే దాన్ని మోటార్ గ్యారేజ్గా మార్పించాను అన్నాడు సత్యనారాయణరావు. ఆల్రైట్, మన సామాన్లు లోపలికి తెస్తే మంచిది కదూ అన్నాడు ఇన్స్పెక్టర్. 2 కార్లు పోర్టుకోలోనే ఉంచుదాం సత్యనారాయణరావు గారు, మీ కారు తలుపు తాళం వేయకండి అని యుగంధర్ చెప్పగానే అందరూ తమ తమ సామాన్లు తెచ్చుకునేందుకు బయటికి వెళ్లారు. ఇన్స్పెక్టర్ యుగంధర్ మాత్రం మిగిలారు హాల్లో. దెయ్యాల విషయం ఎలా ఉన్నా ఈ ఇల్లు అని ఆగాడు ఇన్స్పెక్టర్. ఈ ఇల్లు అడిగాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. ఏదో గుబులు పుట్టిస్తోంది, ఏదో చెడ్డతనం. యుగంధర్ చిన్నగా నవ్వాడు. పాడుపడిన ఇల్లులా లేదే అన్నాడు. అదే పాడుపడిన ఇల్లైతే అందువల్లనుకోవచ్చు. అంతలో అందరూ పెట్టెలు హోల్డాల్సు తీసుకుని వచ్చారు హాల్లోకి. ఎవరో కాఫీ రెడీగా ఉందన్నారు అంది రత్నప్రభ. అవును, రంగలక్ష్మిని ఇందరికి కాఫీలెక్కడికి తీసుకురమ్మనే బదులు మనమే అక్కడికి వెళదాం. సార్జెంట్, వంటిల్లు ఎక్కడుందో చూపించు అన్నాడు ఇన్స్పెక్టర్. సార్జెంట్ కుడివైపు తిరిగి, ఈ తలుపు ఇప్పటికి 2 సార్లు తెరిచాను, మళ్లీ మూసుకుంది అంటూ తలుపు తెరిచి కొక్కెం పెట్టి ముందుకు వెళ్ళాడు. అందరూ అతని వెనకే వెళ్లారు.
ఒక నడవ 4 గదులు దాటి వెళ్లి వంటింట్లో ప్రవేశించారు. వంటిల్లు, భోజనాల సావిడి అంతా కలిసి ఒకటే గది. వంటింటికి భోజనాల సావిడికి మధ్య 6 అడుగుల ఒంటి వరుస ఇటుక గోడుంది. రంగలక్ష్మి, కాఫీ రెడీగా ఉందా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ, కప్పుల్లో పోసి ఇవ్వడమే అంది అవతల నుంచి ఆమె. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. ట్రేలో కప్పులు పెట్టుకుని రంగలక్ష్మి వచ్చిన తర్వాత, వేడిగా ఉంది, చక్కెర సరిపోతుందనుకుంటాను అంటూ ఒక్కొక్కళ్ళ ముందు ఒక్కొక్క కప్పు పెడుతోంది. సార్జెంటు, ఇన్స్పెక్టరు తప్ప అందరూ రంగలక్ష్మిని రెప్ప వాల్చకుండా చూస్తున్నారు. తెల్లని మల్లుచీర, మల్లు జాకెట్టు, నల్లని జుట్టు, వదులు ముడి, సన్నగా పొడుగ్గా ఉంది. మంచి ఒంటి రంగు, కళకళ్లాడే మొహం, 35 ఏళ్లుంటాయి. రంగలక్ష్మి వెళ్ళిపోయింది. ఇన్స్పెక్టర్, ఈమె మీ వంట మనిషా, మీ ప్రియురాలా? అడిగాడు రహస్యంగా రాజు. ఆమె దగ్గర నువ్వు పిచ్చి వేషాలు వేశావంటే తోలు ఉలుస్తుంది, జాగ్రత్త అన్నాడు ఇన్స్పెక్టర్. కాఫీ తాగడం అయిపోయింది. ఒకసారి ఇల్లంతా చూసి ఎవరెవరు ఏ ఏ గదుల్లో ఉంటామో నిశ్చయించుకుంటే సామాన్లు సర్దుకోవచ్చు అన్నాడు యుగంధర్. లాయర్ సత్యనారాయణ జేబులోంచి ఓ కాగితం తీసి, ఇది ఈ ఇంటి ప్లాను. ఈ ప్లాను చూసి ఆ విషయం నిశ్చయించొచ్చు. ఇల్లంతా చూడ్డం ఒక పట్టానయ్యే పని కాదు అన్నాడు. That is very good. అప్పుడే చీకటి పడుతోంది. రేపొద్దున్నే ఇల్లంతా చూడొచ్చు అంటూ యుగంధర్ లాయర్ చేతిలోంచి ఆ కాగితం తీసుకుని బల్ల మీద పెట్టి, మేడ మీద చాలా గదులున్నాయి, మనందరం మేడ మీదే పడుకుందాం. రంగలక్ష్మి కూడా మేడ మీదే పడుకుంటుంది అడిగాడు. ఎందుకండి, తెల్లారే కాఫీ చేయడానికి మళ్ళీ కిందకి దిగి రావద్దు, నేనిక్కడే వంటింట్లో పడుకుంటాను అంది. సత్యనారాయణరావు గారు, మీ డ్రైవర్ పేరేమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. లోకనాథన్. లోకనాథాన్ని ఈ భోజనాల సావిడికి అవతలున్న గదిలో పడుకోమంటే? తల ఊపాడు సత్యనారాయణరావు. మేడ మీద మెట్లెక్కగానే ఒక పెద్ద హాలు. ఆ హాల్లోకి నాలుగు వైపులా 4 గదులున్నాయి. ఒక గదిలో ఇన్స్పెక్టర్, ఒక గదిలో సార్జెంటు, ఒక గదిలో సత్యనారాయణరావు గారు, ఆ నాలుగో గదిలో గోపాలరావు గారు. సరేనా అడిగాడు యుగంధర్. వాళ్ళు నలుగురు తలలూపారు. హాల్లోంచి ఒక నడవ ఉంది. ఆ నడవ అవతలున్న బాల్కనీలోకి ఉంది. ఆ బాల్కనీలోంచి ఇంకో నడవ ఉంది. ఆ నడవాకి రెండు వైపులా వరుసగా హోటల్లోలా ఎదురెదురుగా గదులున్నాయి. ఆ గదిలో రాజు, తర్వాత రత్నప్రభ, తర్వాత గదిలో పంకజం, దాని పక్క గదిలో ఆమె అన్న భూషణ్, ఆఖరి గదిలో నేను అన్నాడు యుగంధర్. ఆల్ రైట్ అన్నారు వాళ్ళంతా. అయితే పదండి, సామాన్లు తీసుకుని ఎవరి గదులకు వాళ్ళు వెళదాం అని లేచి ఆ ఇద్దరి యువతల వైపు చూసి, మీ ఇద్దరి గదులకి మధ్య తలుపుంది, తెరిచిపెట్టుకుంటే ఒకళ్ల గదిలోకి ఒకళ్ళు వెళ్ళొచ్చు, లేదా ఇద్దరూ ఒకే గదిలో పడుకోవచ్చు అన్నాడు యుగంధర్. వాళ్ళిద్దరూ నవ్వి ఊరుకున్నారు. భోజనాల సావిట్లోకి అవతలున్న నడవాలోకి వెళ్లారు. ఇప్పుడే కదా ఈ తలుపు తెరిచి కుక్కాలు పెట్టాం, అప్పుడే ఎలా మూసుకుంది అన్నాడు సార్జెంట్ ఆశ్చర్యంతో.
ఇన్స్పెక్టర్ యుగంధర్ తలుపు కొక్కెం పరీక్షగా చూశారు. ఊడిపోలేదు. కొక్కం ఎవరో తీసినట్లు పక్కకి వేలాడుతోంది. ముందుకు వెళ్లిన సార్జెంట్ అక్కడి నుంచి అరిచాడు, తలుపులన్నీ కొక్కాలు తీసేసి మూసున్నాయని. రాజు పరిగెత్తుకెళ్లి నిమిషంలో తిరిగొచ్చి అవును సార్ అన్నాడు. కంగారు పడకండి, తలుపులు మూసుకుంటున్నాయి అంతేగా, తెరిస్తే తెరుచుకుంటాయిగా అని యుగంధర్ లాయర్ వైపు తిరిగి, మీరు ఇంతకుముందు ఇక్కడున్నప్పుడు ఇలాగే జరిగిందా అడిగాడు. లాయర్ తల ఊపాడు. పదండి వెళదాం, మూసుకునే ఈ తలుపులకి గట్టిగా కుక్కలు బిగిద్దాం రేపు అన్నాడు స్వరాజరావు. అవతల గదిలోంచి వెళుతున్నారు. ఇదేంటి ఇంత చల్లగా ఉంది ఇక్కడ అంది పంకజం. అది చాలా పెద్ద గది, కిటికీలు లేవు. అవతల అన్ని వైపులా గదులున్నాయి. ఒకటే ఒక ఎలక్ట్రిక్ బల్బు వెలుగుతోంది. ఇన్స్పెక్టర్ పంకజం నిల్చున్న చోటికి వెళ్లి ఆమె పక్కన నిల్చుని పైకప్పు వైపు చుట్టూ గోడల వైపు చూశాడు ఆశ్చర్యంతో. ఏంటి ఇన్స్పెక్టర్ అడిగాడు యుగంధర్. ఈమె చెప్పింది నిజమే, విచిత్రంగా ఉంది. ఇక్కడ ఎయిర్ కండిషన్ చేసినట్లు చల్లగా ఉంది అన్నాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ పక్కకు వెళ్ళాడు. ఆ గదిలో ఒక చదరపు గజం మేర చల్లని గాలి వస్తోంది. ఆ గాలి ఎక్కడి నుంచి వస్తోంది? కిటికీలు లేవు. తలుపులోంచా? అయితే తలుపుకి ఎదురుగా నుంచుంటే చల్లని గాలి ఎందుకు రావడం లేదు? అంత పెద్ద గదిలో ఆ గజం మేర మాత్రం ఎందుకంత చల్లగా ఉంది? ఆ చదరపు గజంలోంచి బయట అడుగు పెడితే మామూలుగా ఒక్కగా వేడిగా ఉంది. గది మధ్యలో పైన ఎయిర్ కూలర్ పెట్టినట్లుంది. ఈ చల్లగాలి ఎక్కడి నుంచి వస్తుందంటారు అడిగాడు ఇన్స్పెక్టర్. అందరూ ఒకరి తర్వాత ఒకరొచ్చి అక్కడ నిల్చుని ఆ చల్లగాలి ఒంటికి తగలగానే ఒళ్ళు జలదరించినట్లయి ఏమిటి విచిత్రం అన్నారు. రాజు కేకేశాడు యుగంధర్. ముందు గదిలోకి వెళ్ళిన రాజొచ్చాడు. అందరూ ఒకేసారిగా రాజుకి ఆ విచిత్రం చెప్పారు. నీ దగ్గరున్న ఆ టేప్ ఇలా ఇయ్యి అన్నాడు యుగంధర్. టేప్ తీసుకుని ఆ గదిని గోడ నుంచి తలుపుకి, తలుపు నుంచి ఆ చల్లని చోటుకి, కప్పుకి ఉన్న దూరం కొలిచి యుగంధర్ రాసుకున్నాడు. ఎందుకిలా కొలవడం అడిగింది రత్నప్రభ. ఈ చల్లని గాలి ఎక్కడి నుంచి వస్తోందో తెలుసుకోవడానికి అన్నాడు సార్జెంట్. ఎక్కడా ఒక కన్నం కాని ఒక కిటికీ కాని లేదే, కొలిస్తే మాత్రం ఏం తెలుస్తుంది అడిగింది పంకజం. యుగంధర్ నేలని వేళ్లతో కొట్టి చూశాడు. ఆ చోట డొల్లగా ఉందేమోనని అరగంట పరీక్ష చేసి చివరికి నాకు కారణం తెలియడం లేదు, ఎవరినైనా ఇంజనీర్ని పిలిపించి కనుక్కోవాలి అన్నాడు. అందరూ ముందుకు నడిచారు. రెండు గదులు దాటి హాల్లోకి వెళ్లారు. ఎవరి సామాన్లు వాళ్ళు తీసుకోండి, పైకి వెళదాం అని రాజు కేకేశాడు. రత్నప్రభేది అడిగింది పంకజం. అందరూ చుట్టూ చూశారు. రత్నప్రభ హాల్లో లేదు. రాజు టార్చ్ వెలిగించి హాల్లో నాలుగు మూలలకి వేసి లేదే, ఏమైంది అన్నాడు.
ఆ వంటింటి ప్రాంతాలు ఆగి ఏదో చూస్తూ ఉంటుంది. రాజు, నువ్వెళ్ళి పిలుచుకురా అని చెప్పాడు యుగంధర్. రాజు వెళ్ళిపోయాడు. ఆడవాళ్ళు ఇలా ఒంటిగా ఉండిపోవడం మంచిది కాదు అన్నాడు సత్యనారాయణరావు. పంకజం జవాబు చెప్పలేదు. అంతలో నడవా తలుపు తోసుకుని రాజొచ్చాడు. రాజు రెండు చేతుల్లో ఎత్తుకుని రత్నప్రభని తీసుకురావడం చూసి నిర్ఘాంతపోయి ఏమైంది అని అందరూ ఒక్కసారిగా అడిగారు. ఆ గొడవలో రాజు చెప్పిన జవాబు ఎవరికీ వినిపించలేదు. అతని చుట్టూ గుంపుగా పోగయ్యారు. యుగంధర్ రత్నప్రభని చూసి, ప్లీజ్ కాస్త దూరంగా జరగండి, గాలి రానివ్వండి అని రాజు చేతుల్లోంచి రత్నప్రభని ఎత్తుకుని తీసుకెళ్లి సోఫా మీద పడుకోబెట్టి మెడిసిన్ కిట్లోంచి స్మెల్లింగ్ సాల్ట్ తీసి అన్నాడు. రాజు సీసా ఇవ్వగానే మూత తెరిచి ఘాటు వాసన రత్నప్రభ ముక్కుకి చూపిస్తూ ఎక్కడ కనిపించింది అడిగాడు యుగంధర్. చల్లగా ఉన్న ఆ చోట్లో నేల మీద కుప్పగా పడుకునుంది. ఇలా స్పృహ లేకుండానా? అవును. 2 నిమిషాల తర్వాత రత్నప్రభ కళ్ళు తెరిచింది. ఏమమ్మా, ఎందుకలా మూర్చపోయావు అడిగాడు యుగంధర్. నాకే తెలీదు. చల్లగా ఉన్న ఆ చోట్లో నిలబడ్డాను. మీరంతా వెళ్ళిపోతున్నారు చూశాను. కానీ ఆ చోటు నుంచి కదలాలంటే కాళ్ళు కదల్లేదు. అరుద్దామనుకుంటే గొంతులో ఏదో అడ్డుపడింది. మీరంతా వెళ్ళిపోతున్నారు. నా తల తిరిగింది. నిద్ర వచ్చినట్లయింది. కాళ్ళు తేలిపోయాయి. తర్వాత నాకు జ్ఞాపకం లేదు అంది. చల్లగాలే కాకుండా ఆ గాలికి మత్తు కలిగించే శక్తి కూడా ఉందన్నమాట ఇన్స్పెక్టర్ అన్నాడు. అదేదో తెలుసుకోవడం మంచిది. రండి ఇన్స్పెక్టర్. మేము వస్తాం అన్నాడు భూషణ్. మళ్ళీ అందరూ వెనక్కి వెళ్లారు. ఇన్స్పెక్టర్, ఆ చల్లని చోట మీరు నిలబడతారా, నేను నిలబడినా? యుగంధర్ ప్రశ్న. నేను నిలబడతాను. అయితే నిలబడండి. ప్రతి 5 నిమిషాలకి ఒకసారి మాట్లాడండి. ఎంతసేపట్లో మీకు స్పృహ పోతుందో చూద్దాం అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ చేతి గడియారం చూస్తూ అక్కడ నిలబడ్డాడు. కాస్త దూరంలో నిలబడి అందరూ ఇన్స్పెక్టర్ని చూస్తున్నారు. అరగంట దాటింది. ఇన్స్పెక్టర్ స్పృహ పోలేదు, మాటా పోలేదు. అక్కడి నుంచి బయటికి రండి. ఇన్స్పెక్టర్ వచ్చేసి చల్లగా ఉంది అంతే, అంతకన్నా ఏం లేదే అన్నాడు కాస్త అనుమానంగా రత్నప్రభని చూస్తూ. సరే, మనం మేడ మీదకు వెళదాం అన్నాడు యుగంధర్. పంకజం రత్నప్రభ పక్కకు వెళ్ళి, ఏం రత్న తమాషా చేశావు అడిగింది నవ్వుతూ. ఎందుకు చేస్తాను, అందులో తమాషాకి ఏముంది? అందర్నీ భయపెట్టడానికి. చచ్చా, పోనీ రాజు ఎత్తుకుంటాడని. బావుంది, రాజే వచ్చి ఎత్తుకుంటాడని నాకెలా తెలుస్తుంది? ఇన్స్పెక్టర్ వచ్చి ఎత్తుకుంటే? నీ విషయం నాకు తెలీదు. ఇన్స్పెక్టరే వచ్చి నిన్నెత్తుకుంటే వెంటనే స్పృహ వచ్చేది నీకు. నువ్వు మరీ అనుమానాల మనిషివి. నిజంగానే ఆ చోట్లో ఏదో విచిత్రం ఉంది అంది రత్నప్రభ. ఎవరి సామాన్లు వాళ్లు పట్టుకుని మెట్లెక్కారు. మేడమీద హాల్లోకి వెళ్లగానే ఇన్స్పెక్టర్, సార్జెంటు, సత్యనారాయణరావు, గోపాలరావు ఆగిపోయారు. అవతల వైపున్న నడవాలోంచి బాల్కనీలోకి వెళ్లి రాజు, రత్నప్రభ, పంకజం, భూషణ్, యుగంధర్ ఎవరి గదుల్లోకి వాళ్లు వెళ్లారు. గంట తర్వాత అనుకున్న ప్రకారం మేడమీద హాల్లోకి చేరుకున్నారు అందరూ. 8:30 అయింది, భోజనానికి వెళదాం అన్నాడు ఇన్స్పెక్టర్.
భోజనాలు పూర్తయ్యాయి. అందరూ హాల్లోకి వెళ్లారు. డ్రైవర్ లోకనాథానికి అన్నం వడ్డిస్తోంది రంగలక్ష్మి. ఇక ఎవరి గదులకి వాళ్ళం వెళ్ళి పడుకోవడమేగా అంది రత్నప్రభ. రాత్రంతా జాగరం చేయలేని ఉందా నీకు? అడిగాడు రాజు. లేదు, కానీ రాత్రి ఎవరో ఒకళ్ళు మెలకుగా ఉండొద్దు అడిగింది మళ్ళీ. అవసరం లేదు, పదండి అని యుగంధరం మేడ మీదకి దారి తీశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తన గదిలోకి వెళ్లి మంచం మీద కూర్చుని సిగరెట్ వెలిగించాడు. గదంతా పరీక్షగా చూసి లేచి వెళ్లి కిటికీ తలుపులు తెరచొచ్చి మంచం మీద కూర్చున్నాడు. పక్క గదుల్లో వాళ్ల మాటలు అస్పష్టంగా వినబడుతున్నాయి. బయట చెట్ల మీద పక్షులో ఏవో అతనికి తెలీదు, కీచుకీచుమంటున్నాయి. సిగరెట్టు కాల్చేసి కింద పడేసి నలిపి పెట్టెలోంచి పైజామా తీసి తొడుక్కుని దీపమార్పి పడుకున్నాడు. పక్క గదుల్లో నవ్వు వినిపించింది. ఆ ఇద్దరు ఆడపిల్లలే అయి ఉండాలి. ఇలాంటి చోట్లకి ఆడపిల్లలు రావడం మంచిది కాదు. దెయ్యాల నుంచి కాపాడడం కష్టం కాదు, కానీ అందమైన ఆడపిల్లల్ని మొగాళ్ళ నుంచి కాపాడడం కష్టం అనుకున్నాడు. ఎప్పుడు నిద్రపట్టిందో అతనికే తెలీదు. ఎక్కడో ఏదో చప్పుడైనట్టు నిద్ర మెలకు వచ్చింది. ఆ చప్పుడేమిటని ఇన్స్పెక్టర్ కంగారు పడలేదు. అంత పెద్దింట్లో ఎక్కడో ఏమోలో గాలికి ఏ తలుపో కొట్టుకుని ఉండొచ్చు అనుకున్నాడు. టైము ఎంతైందో అనుకుంటూ ఇన్స్పెక్టర్ దిండు కింద నుంచి రేడియం డైలు చేతి గడియారం తీసి చూశాడు. సరిగ్గా 2 గంటలయింది. ఎక్కడా చడీ చప్పుడు లేదు. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. చెట్ల ఆకులు కూడా కదిలిన అలికిడి కావడం లేదు. దిండు సరిచేసుకుని పక్కకు తిరిగి పడుకున్నాడు. ఆ నిశ్శబ్దంలోంచి ఎక్కడో ఆ ఇంట్లో దూరంగా ఏ మూలనుంచో సన్నని ఏడుపు వినిపించింది. నిజంగానే ఎవరైనా ఏడుస్తున్నారా? లేక ఏ చప్పుడో తనకి అలా వినిపించిందా? అర్ధరాత్రి ఎవరు ఏడుస్తుంటారు? మరింత జాగ్రత్తగా విన్నాడు. మధ్య మధ్య ఎక్కిళ్ళు వెక్కి వెక్కి ఏడుస్తోంది ఓ ఆడపిల్ల. రత్నప్రభ కాని పంకజం కాని ఏడుస్తున్నారా? వాళ్ళకేమైనా జరిగిందా? భయపడ్డారా? ఇన్స్పెక్టర్ చెప్పులు వేసుకున్నాడు. దిండు కింద నుంచి టార్చ్ లైట్ తీసుకుని వెలిగించి గది తలుపు తెరుచుకుని హాల్లోకి వెళ్లి నిలబడ్డాడు. ఇంకా వినిపిస్తోంది ఆ ఏడుపు. కుళ్ళి కుళ్ళి ఎక్కిళ్లతో ఏడుస్తోంది. హాలు పక్కనున్న బాల్కనీలోంచి అవతల నడవాలోకి వెళ్లి రత్నప్రభ, పంకజం గదుల ముందు నిల్చుని జాగ్రత్తగా విన్నాడు. గదుల్లోంచి ఊపిరి సాఫీగా వినిపిస్తోంది. సుఖంగా నిద్రపోతున్నారు. ఆ ఏడుపు ఆ గదుల్లోంచి కాదు, కింద ఎక్కడ్నుంచో. యుగంధర్వి పాము చెవులు. ఎక్కడ ఏ చిన్న చప్పుడైనా చటుక్కున నిద్రలేస్తాడు. ఎంత నిద్రలో ఉన్నా యుగంధర్ కొంత మెలకువలోనే ఉంటాడు. ఈ ఏడుపుకి యుగంధర్ ఎందుకు నిద్రలేవలేదు? ఎందుకు గదిలోంచి బయటికి రాలేదు? యుగంధర్ గది తలుపు తడితే రాజు తనని హేళన చేస్తాడు. ఒంటిగా వెళ్లి చూడ్డానికి భయపడి యుగంధర్ని లేపి తోడు తీసుకెళ్లానని అంటాడు.
నవ్వుకుని ఇన్స్పెక్టర్ నడవాలోంచి బాల్కనీలోంచి హాల్లోకి వెళ్ళాడు. ఎలక్ట్రిక్ దీపం వెలిగిద్దామా అనుకుని చేతిలో టార్చిలైట్ ఉండగా అనవసరం అని నిశ్చయించుకుని మెట్లు దిగడం ప్రారంభించాడు. బహుశా వంట మనిషి రంగలక్ష్మి ఏడుస్తుందేమో, భయపడిందేమో. గబగబా మెట్లు దిగాడు ఇన్స్పెక్టర్. టార్చి వెలుగు వలయాకారంలో పడుతోంది. మిగతా అంతా చీకటి, ఏమీ కనిపించడం లేదు. కింద హాల్లో క్షణం ఆగాడు, ఏడుపు ఎట్నుంచి వినిపిస్తోందో తెలుసుకోవడానికి. వంటిల్లు ఉన్న వైపు నుంచే, అందులో సందేహం లేదు. రంగలక్ష్మి గొంతు ఇంకా బొంగురుగా ఉంటుందే, ఏడ్చేటప్పుడు గొంతు మారుతుందేమో. ఇన్స్పెక్టర్ త్వర త్వరగా నడిచాడు. డామిట్ అనుకున్నాడు మూసున్న తలుపుల్ని చూసి. హాల్లోంచి వంటింటి వైపున్న తలుపు మూసుంది. తలుపులు తెరిచిపెట్టి కొక్కాలు బిగించాడు. భోజనాలు చేసి వచ్చేటప్పుడు బహుశా వంట మనిషో డ్రైవరో మూసుండాలి అనుకుంటూ ఇన్స్పెక్టర్ తలుపు తోశాడు. తెరుచుకుంది. అవతల గదిలోకి వెళ్లి 4 అడుగులు వేశాడు. ఆ తలుపు మూసుంది. డ్రైవరు రంగలక్ష్మి భయపడి తలుపులన్నీ మూసి గడియపెట్టారేమో అనుకుంటూ స్వరాజ్యరావు తలుపు తోశాడు. తెరుచుకుంది. ఏడుపు చాలా దగ్గరగా వినిపించింది. గది మధ్యన 14 ఏళ్ల పిల్ల కూర్చుని ఉండడం టార్చి వెలుగులో చూశాడు. మొహం తలుపు వైపుంది. నేల మీద కూర్చునుంది. పరికిణి చొక్కా వేసుకుంది. కళ్లనిండా నీళ్లు ఎర్రగా ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడుస్తోంది. ఈ అర్ధరాత్రి ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకొచ్చింది? ఎలా వచ్చింది? ఎవరి అమ్మాయి? ఈ ప్రశ్నలన్నీ స్వరాజ్యరావు మెదడులో ఒకవైపున మెదులుతున్నా ఏడుస్తున్న ఆ అమ్మాయిని ఓదార్చాలనే ఆలోచనతో గదిలోకి 2 అడుగులు వేసి తలుపు పక్కనున్న ఎలక్ట్రిక్ దీపం స్విచ్ నొక్కాడు. దీపం వెలగలేదు. బల్బు ఫ్యూజు పోయిందేమో అనుకుంటూ ఇన్స్పెక్టర్ ఇంకో 2 అడుగులు ముందుకు వెళ్ళి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అడిగాడు. ఆ అమ్మాయి జవాబు చెప్పలేదు, ఏడుస్తూనే ఉంది. ఈ ఇంట్లోకి నువ్వెలా వచ్చావమ్మా? నిన్నెవరైనా ఈ ఇంట్లో పెట్టి తాళం వేసి వెళ్ళారా? చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు బుజ్జగింపుగా. ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తోంది. అలా ఏడ్చి ఏం ప్రయోజనం చెప్పు, ఏడిస్తే ఏమొస్తుంది అంటూ ఇంకా దగ్గరికి వెళ్ళాడు. అప్పటికీ ఆ అమ్మాయి ఏడుపు ఆపలేదు, జవాబు చెప్పలేదు. మంచి పిల్లవు కదూ, ఏడుపు మానవు అంటూ ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తల మీద చేయి వేశాడు. అతని ఒళ్ళు జల్లుమంది. మంచుగడ్డలున్న గదిలోకి వెళ్ళి మంచుగడ్డ మీద నిలబడినట్లుంది. వెన్నులోంచి చలి పుట్టుకొచ్చి గజగజ వణికిపోయాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది స్వరాజ్యరావుకి, ఆ చోటు రత్నప్రభ స్పృహపోయి పడిన చోటు అని. ఒక్కడుగు వెనక్కి వేస్తూ టార్చి ఆ అమ్మాయి వైపు తిప్పాడు. ఇక్కడ కూర్చోవమ్మా రా అంటూ. టార్చి వెలుగు తన కుడిచేయి ఆనించిన చోటుకి తిప్పిన తర్వాత, వెలుగు తన చేతి మీద పడిన తర్వాత ఇన్స్పెక్టర్కి మతిపోయినట్లయింది. అక్కడ ఎవరూ లేరు. ఏడుపు వినిపించడం లేదు. ఒక నల్లని గొంగళి మాత్రం ఉంది. తను ఆ గొంగళినే పట్టుకుని నిమురుతున్నాడు.
తను భ్రమపడ్డాడా? నిజంగా ఎవరూ ఈ గదిలో లేరా? నిజంగా ఎవరూ ఏడవలేదా? ఏంటిది? తను స్పష్టంగా చూశాడు. తన కళ్ళతో చూశాడు ఆ అమ్మాయిని. వర్ణించమంటే స్పష్టంగా వర్ణించగలడు. తను చూస్తూ ఉండగా ఎలా మాయమైంది? ఇలాంటి సందేహాలు ఎన్నో. చల్లని ఆ చదరపు గజం చోట్లో ఒక కాలు పెట్టి చూశాడు. చల్లగా ఉంది. ఆ అమ్మాయి ఎవరు? దెయ్యమా? దెయ్యాలంత అందంగా అంత చిన్నగా ఉంటాయా? అలా ఏడుస్తాయా? నాన్సెన్స్, అంతా భ్రమై ఉండాలి. ఇన్స్పెక్టర్ జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించి అక్కడే 5 నిమిషాలు నిలబడ్డాడు. మళ్లీ ఏడుపు వినిపిస్తుందేమోనని, మళ్లీ ఆ అమ్మాయి కనిపిస్తుందేమోనని. అవేవీ జరగలేదు. ఇన్స్పెక్టర్ నవ్వుకున్నాడు. నర్వస్. ఇంట్లోకొచ్చిన తర్వాత తనకి భ్రాంతులు కలుగుతున్నాయన్నమాట. వెనక్కి తిరిగాడు గదిలోంచి. బయటికి వెళ్లి తలుపుకి ఒక అడుగు దూరంలో నిలబడి టార్చి వెలుగు గది నలుమూలలా వేసి పరీక్షగా చూశాడు. ఎవరూ లేరు. తన గదికి వెళ్లేందుకు వెనక్కి తిరిగి 4 అడుగులు వేశాడో లేదో మళ్లీ ఏడుపు వినిపించింది. స్వరాజ్యరావు ఒక్క విసురున వెనక్కి తిరిగాడు. గది తలుపు మూసుంది. 2 పెద్దంగల్లో తలుపు దగ్గరికి దూకి ఒక్క తోపు తోసి టార్చి వెలుగు లోపలికి వేశాడు. అదే చోట నేలమీద ఆ అమ్మాయే కూర్చుని ఏడుస్తోంది. ఎవరు నువ్వు? ఎందుకిక్కడికొచ్చి కూర్చుని ఏడుస్తున్నావు? గంభీరంగా కఠినంగా పోలీసాఫీసర్ హుందాతో అడిగాడు. జవాబు లేదు. ఏడుస్తోంది ఎక్కిళ్లతో. ఇందాకేమయ్యావు? ఎలా ఈ గదిలోంచి వెళ్ళావు చెప్పు అన్నాడు. ఆ అమ్మాయి తలెత్తలేదు. ఇంకా ఏడుస్తోంది. స్వరాజ్యరావుకి చాలా కోపం వచ్చింది. 2 చేతులు జాచి ఒక్క ఉరుకురుకాడు ఆ అమ్మాయిని పట్టుకునేందుకు. ఒళ్ళు జల్లుమంది. చల్లగా ఉన్న ఆ చోట్లోకి వెళ్ళగానే అక్కడ ఆ అమ్మాయి లేదు. ఎక్కడ దాక్కున్నావు అని అరుస్తూ టార్చి వెలుగు గదిలో 4 మూలలా వేసి పరికించి చూశాడు. ఆ అమ్మాయి ఎక్కడా లేదు. నిజంగా ఆ అమ్మాయి అదృశ్యమవుతోందా అని తనని తాను ప్రశ్నించుకున్నాడు. అతని వివేకం, వాస్తవిక దృష్టితర్కం అది అంగీకరించడం లేదు. కానీ తన వివేకం ఆ సంఘటన ఎలా జరుగుతోందో చెప్పలేకపోయింది. నాతో ఇలా ఆటలాడడం మంచిది కాదు. నేను చాలా చెడ్డవాణ్ణి అన్నాడు బిగ్గరగా. తన మాటలు హాస్యాస్పదంగా వినిపించాయి తనకే. ఆ నిశ్శబ్దంలో స్వరాజ్యరావుకి భయం వేయలేదు. కానీ విసుగు పుడుతోంది. తనకి అర్థం కాంది, తను అరెస్టు చేయలేంది, పోలీస్ ట్రైనింగ్లో చెప్పంది ఏదో తటస్థపడినందుకు. నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. వెనక్కి చూసుకుంటూ వెళ్ళాడు. గదిలోంచి బయటికి 5 అడుగులు వెళ్ళాడో లేదో మళ్లీ ఏడుపు వినిపించింది. స్వరాజ్యరావుకి చాలా కోపం వచ్చింది. వెనక్కి తిరిగి ఒక్క దూకు దూకాడు. తలుపుని ఒక్క తన్ను తన్నాడు. ఆ అమ్మాయి అక్కడే కూర్చుని ఏడుస్తోంది. కుమిలి కుమిలి ఎక్కిళ్లతో ఏడుస్తోంది. ఈసారి స్వరాజ్యరావు లోపలికి వెళ్లలేదు. తలుపు దగ్గర నిలబడి 2 నిమిషాల పాటు తీక్షణంగా చూశాడు.
అక్కడి నుంచి లేచి ఇటు వస్తావా రావా అడిగాడు. జవాబు లేదు. మంచిగా చెబుతున్నాను, నేను పోలీస్ ఆఫీసర్ని, జాగ్రత్త. ఇంకా ఏడుస్తోంది. ఇదిగో రివాల్వర్ చూడు, నువ్వు వెంటనే లేచి ఇలా రాకపోతే కాలుస్తాను. ఆ అమ్మాయి తలెత్తలేదు, ఏడుస్తోంది. ఇది ఆఖరి హెచ్చరిక అరిచాడు. ఆ అమ్మాయికి వినపడలేదో వినపడి నిర్లక్ష్యం చేస్తోందో ఇన్స్పెక్టర్ రివాల్వర్ తీసి ఆ అమ్మాయి వైపు గురిపెట్టి పేలుస్తాను, ఇక ఊరుకోను అరిచాడు మళ్ళీ. ఆ అమ్మాయి ఇంకా ఏడుస్తోంది. స్వరాజ్యరావు మీట మీద వేలు పెట్టాడు. కాని చూస్తూ చూస్తూ ఒక 14 ఏళ్ల అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా కాల్చలేక ఆ అమ్మాయి తల మీద 2 అడుగుల ఎత్తున గోడకి గురిపెట్టి పేల్చాడు. ఢామ్ అని చెవులు చిల్లులు పడేంత చప్పుడైంది. అయినా ఆ అమ్మాయి కదల్లేదు, బెదరలేదు, తలెత్తలేదు. ఢామ్ ఢామ్ రివాల్వర్ పేలుస్తున్నాడు కోపంతో రోషంతో ఆ అమ్మాయి చుట్టూ గోడ మీద. అప్పటికీ ఆ అమ్మాయి తలెత్తలేదు, ఏడు పాపలేదు. ఇన్స్పెక్టర్, ఏంటిది, ఏం చేస్తున్నారు? స్వరాజ్యరావు చేతి మీద చేయి పడింది. ఇన్స్పెక్టర్ పక్కకు తిరిగి యుగంధర్ వైపు తిరిగి ఆ అమ్మాయి అని మళ్ళీ ఆ అమ్మాయి కూర్చున్న వైపు తల తిప్పాడు. ఆ అమ్మాయి లేదు, గొంగళి మాత్రం ఉంది.